హలో, ఇప్పుడు మనం చందంపేటలో ఉన్నాము. మా నానమ్మ వాళ్ళ ఊరనమాట. ఇక్కడ అమ్మవారి టెంపుల్కి ప్రతి శ్రావణ మాసంలో చీర తీసుకొని వచ్చి ఓడిబియ్యం పోయడం నాకు అలవాటు. ఈ సంవత్సరం కూడా ఇంకా వచ్చామన్నమాట. అమ్మవారిని చూడండి. ఇప్పుడు టైం 8 అవుతుంది. సో ఇప్పుడే గుడి అంతా అలంకరణ చేస్తున్నారు. మనం తెచ్చిన చీర కట్టిస్తారు, మనం ఓడిబియ్యం పోతాం. అండ్ చాలామందికి అటు సైడ్ అంటే ఆంధ్ర సైడ్ ఉన్న వాళ్ళకి ఓడిబియ్యం ఎలా పోస్తారు ఏంటి తెలియదు కదా, నేను చూపిస్తాను ఉండండి. వీరా ఒకసారి ఇది పట్టుకుందా? ఇక్కడ ఓడిబియ్యము ఫస్ట్ ఒక గుప్పెడు మామూలు బియ్యం వేసేసిన తర్వాత 5 గ్లాసుల బియ్యం నిండుగా పోస్తాము. పోసిన తర్వాత పసుపు, కొంచెం ఆవు నెయ్యి వేసి బియ్యానికి చక్కగా కలిపేస్తామన్నమాట. అంటే ఇంట్లో ఐదుగురు ఉంటే ఐదుగురు చేతులు పెట్టి కలుపుతారు, ఒక్కరున్నా సరిపోతుంది. లేదా ఇద్దరు ముగ్గురు ఉంటే జస్ట్ టచ్ చేపిస్తారు, అంటే ముత్తైదులు టచ్ చేయాలి అంటారు. తర్వాత తమలపాకులు, కుంకుమ పసుపు ప్యాకెట్, అలాగే చిన్న కొబ్బరి, ఒక వక్క, ఇంకా ఎండు ఖర్జూర పెడతాము. అలా 5 పెడతామన్నమాట. కార్లో పెట్టుకొని వచ్చాం కాబట్టి కొంచెం చెదిరిపోయాయి. పసుపు కుంకుమ ప్యాకెట్లు ఎక్స్ట్రా తెచ్చాను. ఒక రవిక ముక్క పెడతాం, ఎందుకంటే కింద బ్లౌజ్ పీస్ వేసి మనం ఓడిబియ్యం పోయాలి. టెంకాయ అండ్ అగరత్తులు. అండ్ ఓడిబియ్యం పోసేటప్పుడు ఖచ్చితంగా అమ్మకి కొత్త చీర అయితే పెట్టాలి. నేను ఒకటి, యశు ఒకటి, ఇద్దరం చీరలు తెచ్చాము. సో ఇలా అన్నమాట. అన్నీ రెడీ చేసుకుని అయితే వచ్చాము. అమ్మవారి అలంకరణ అయిన తర్వాత చీర కట్టిస్తారు. అలాగే అమ్మకి ఒక పెద్ద దండ కూడా తెచ్చామన్నమాట. చాలా బాగుంటారు అమ్మవారు. అయితే ఈ లలితమ్మ ఇక్కడికి ఎలా వచ్చారో నేను చెప్తాను మీకు. పంతులు గారు ఇంకా పూజ అలంకరణ చేస్తున్నారు కదా, ఈ లోపల స్టోరీ ఏంటి చెప్తాను నేను మీకు. అక్కడ చిన్న మండపం కనిపిస్తుంది చూసారా? యాక్చువల్గా అయితే చందంపేట విలేజ్కి పెద్దమ్మ తల్లిని తీసుకొద్దామని అనుకున్నారంట. అది కూడా ఎలా అంటే, ఈ ఊర్లో నేను చిన్నగా ఉన్నప్పుడే చాలామంది ఊర్లో నుండి వెళ్ళిపోయారండి. అంటే అప్పుడు ఊరు బాగాలేదు, ఏదో అయ్యింది, అంత బాగాలేదు అని చెప్పేసి చాలా కష్టాలు వచ్చాయి, ఎవరూ బాగుండట్లేదు అని చెప్పేసి చాలామంది ఊరు వదిలి వెళ్ళిపోయారు. మేము వెళ్ళిపోయాం, ఇక్కడ లేము. మేము ఊరు వదిలి వెళ్ళిపోయి 32 ఇయర్స్ అవుతుంది. నేను పుట్టినప్పుడు ఒక 3-4 ఇయర్స్ వరకే ఇక్కడ ఉన్నాం. తర్వాత హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయాం. అప్పుడు చాలామంది షిఫ్ట్ అవుతున్నారు. అసలు ఊరు కళాకాంతి లేకుండా పిచ్చిగా అయిపోయిందనమాట. ఆల్మోస్ట్ ఊరిలో 60% అందరు వెళ్ళిపోయారు. ఎవరెవరో కొంతమంది ఉన్నారు. నిజం చెప్పాలి అంటే ఒక 20% ఊర్లో ఉన్నారు అంతే. తర్వాత ఒకరోజు ఒక పండిట్జీ ఎక్కడి నుండో ఋషి వెళ్తున్నారంట. మా ఊరి మీదుగా వెళ్తుంటే ఆయన కారు ఆటోమేటిక్గా అనుకోకుండా మన ఊరు సైడ్ వచ్చేస్తూనే ఉన్నారంట. ఎందుకో ఇటు సైడ్ లాగుతుంది లాగుతుంది అని వచ్చిన తర్వాత ఊరి దగ్గర దిగి ఆయన నడుచుకుంటూ పొలిమేరలో దిగి నడుచుకుంటూ ఎవరు పిలిచినా పలకట్లేదంట. నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చి వచ్చి ఈ ప్లేస్లో ఆగారంట. ఆగి ఇక్కడ కూర్చొని ఇక్కడికి అమ్మవారు వస్తా అంటుంది, మీ ఊరు వాళ్ళు తెచ్చుకోండి, అమ్మని తెచ్చుకుంటే గనక అమ్మ ఇక్కడ నిలిస్తే మళ్ళీ మీ ఊరు కలకలలాడుతుంది, పూర్వ వైభవం ఊరికి వచ్చేస్తుంది అని చెప్పి స్వామీజీ చెప్పి వెళ్ళిపోయారంట. సో ఊరు వాళ్ళందరూ ఒక దగ్గర కూర్చొని దాని గురించి డిస్కస్ చేసుకొని అమ్మని తెచ్చుకుందామని డిసైడ్ అయిన తర్వాత అమ్మ అంటే ఒకే ఒక స్టోన్లో తయారు చేసిన అమ్మవారిని తెచ్చుకుందామని అనుకున్నారంట. ఇది నాకు వాళ్ళు వీళ్ళు చెప్పిన స్టోరీ, అంటే ఊర్లో వాళ్ళందరూ చెప్పిన స్టోరీ. మా మమ్మీ డాడీ ఇక్కడికి ప్రతి సంవత్సరం వస్తారు. సో అమ్మవారిని పెద్దమ్మ తల్లిని తెచ్చిపెట్టుకుందాం అనుకుని ఎక్కడో ఆర్డర్ చేశారంట. ఆర్డర్ చేసిన తర్వాత తల్లిని అంటే మొత్తం క్లోజ్ చేసేస్తారు కదా, ఇక్కడ పెట్టేటప్పుడే అమ్మని ఓపెన్ చేస్తారు కదా. సో అట్లా బండిలో పెట్టుకొని ఒక ట్రక్లో పెట్టుకొని వస్తున్నారంట. వస్తుంటే మిడ్ నైట్ 2 o'clock 3 o'clockకి డ్రైవర్ ఊరు అతను ఒక అతను వెళ్ళాడు. అండ్ డ్రైవర్ డ్రైవ్ చేసుకుంటూ వస్తుంటే ఇద్దరు నిద్రపోయారంట నైట్. అంటే దారిలో తెలియకుండా అన్కాన్షియస్ అయిపోయారంట. అంటే నిద్ర పట్టేసిందంట వాళ్ళకి. 1.5 అవర్ ఆ కారు ఆగలేదంట, ఆ ట్రక్ ఆగలేదంట, ఎక్కడ ఇంత చిన్న దెబ్బ తగలలేదంట. దాని పాటికి అదే ట్రక్ నడుచుకుంటూ అంటే డ్రైవ్ అలాగే చేసుకుంటూ వస్తుందంట. సడన్గా వాళ్ళు కళ్ళు తెరిచి చూస్తే చక్కగా వెళ్ళిపోతుందంట. అది పెద్ద మిరాకిల్ అని చెప్పి మా ఊరు వాళ్ళు చెప్తూ ఉంటారు. తర్వాత వచ్చిన తర్వాత ఊరతను అసలు మేము నిద్రపోయాము, కారు ఎలా డ్రైవ్ చేశారో ఎవరు డ్రైవ్ చేశారో తెలీదు, అమ్మనే డ్రైవ్ చేసుకుంటూ ఈ ప్లేస్కి వచ్చింది అని అంటారు. సో ప్రతిష్టాపన రోజు అమ్మని ఓపెన్ చేసి చూస్తే పెద్దమ్మని తెచ్చుకుందామంటే ఇక్కడికి లలితమ్మ వచ్చారంట. సో అందరూ అనుకోకుండా లలితమ్మ వచ్చింది, కానీ మనందరం పెద్దమ్మని పెట్టుకుందాం అనుకున్నామని చెప్పి మళ్ళీ అక్కడ చిన్న విగ్రహాన్ని పెద్దమ్మని తీసుకొచ్చి పెట్టారన్నమాట. సో ఫస్ట్ ఇక్కడ శుక్రవారం శనివారం అమ్మకి పూజలు చేసి ఆదివారం అక్కడ ఎవరైనా ఏమైనా బలి ఇవ్వాలి అనుకుంటే అక్కడ ఇస్తారనమాట. అయితే ఎప్పుడైతే అమ్మ ఈ ఊరికి వచ్చిందో, ఈ ఊరికి వచ్చినప్పటి నుండి ప్రతి సంవత్సరం ఊరు మొత్తం అండి కరెక్ట్గా 10 రోజులు ఒక గుడ్డు కూడా తినరు. చిన్న పిల్లలకి ఒక ఎగ్ కూడా పెట్టరనమాట. జాతర చేస్తారు. ఎక్కడెక్కడెక్కడెక్కడో ఉన్న ఆడపడుచులు, ఇంటి కోడళ్ళు, కొడుకులు వచ్చి ఊరు మొత్తం సంబరాలు జరుపుకుంటారు. ప్రతి ఇంటికి తోరణాలు కట్టి, పసుపు దండలు వేసి, ఇంటి ముందు ముగ్గులు పెట్టి, కూతుర్లు, కోడళ్ళు, అల్లుళ్ళు, కొడుకులు ఘనంగా అసలు ప్రతి డిసెంబర్లో ఊరు జాతర జరుగుతుంది. రంగరంగ వైభవంగా ఇక్కడ హోమాలు చేస్తారు. అసలు ఎంత బాగుంటుందంటే మీకు కుదిరితే ఈసారి జాతరకి రండి, నేను అనౌన్స్ చేస్తాను మన ఛానల్లో. సో అలా జరుగుతుందన్నమాట. అసలు అందరూ ఉపవాసాలు ఉండి ఒక్కరు కూడా నాన్ వెజ్ తినకుండా ఎంత నిష్టగా చేస్తారంటే అమ్మవారికి. ఇక్కడ కనుక మీరు న్యాయబద్ధంగా వచ్చి అమ్మ ముందు నించొని, అమ్మ ఇది నా కష్టం, నాకు ఇది కావాలి, నువ్వు ఇవ్వమ్మా అని చెప్పి అడిగితే అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది. అమ్మ మీద నమ్మకం ఉంచితే అమ్మ నడిపించేస్తుందండి. ఇది మీకు అందరికీ చెప్తే బాగుంటుంది అని అనిపించింది. ఈ ఊరు వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు తెలిసిన కథ నేను చెప్పాను. ఇక్కడ జరుగుతున్నప్పుడు అమ్మ ఇక్కడ ఉన్నప్పుడు నేను ఇక్కడ లేను, యూఎస్లో ఉన్నాను. వచ్చిన తర్వాత అమ్మని ఇక్కడ చూసిన తర్వాత ఎంత మంచిగా అనిపించిందో. అండ్ అంతేకాకుండా ఈ ఊర్లో ఇక్కడ గ్రానైట్ వేసి ఇదంతా కట్టాలి అంటే చాలా ఖర్చు అయింది. ఎక్కడెక్కడనో ఊరు వాళ్ళు కాకుండా ఇంకా తెలిసిన వాళ్ళందరూ ఇలా ఎంత ఫండ్స్ పంపించారు తెలుసా. అమ్మ గుడి ఇలా అనుకుంటుంటే అలా అయిపోయింది. ఎంత మంచి వైభోగం అంటే ఎంత మంచి వైబ్రేషన్స్. ఇక్కడికి యశుని ఒకసారి తీసుకొచ్చా, ఎప్పుడు అడుగుతుంది పప్పు నన్ను తీసుకెళ్ళు చందంపేటకి అని. ఈ ఊరికి వచ్చిన వాళ్ళు ఒక్కసారి అయితే వచ్చి ఆగిపోరండి, అమ్మ అలా లాక్కొస్తుంది, అంత బాగుంటుంది. మీరు చూసారు కదా అమ్మ విగ్రహం. ఇప్పుడు మొత్తం అమ్మని అలంకరించిన తర్వాత మీరు చూడండి ఎంత బాగుంటుందో. అయితే ప్రత్యక్షంగానే వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవాల్సిన అవసరం లేదు. అమ్మ మీద నమ్మకం ఉంటే మీరు ఇప్పుడు వీడియో చూస్తూ కూడా చక్కగా కళ్ళు మూసుకొని ఏమైనా కష్టం ఉంటే అమ్మకి చెప్పుకోండి, అమ్మ ఖచ్చితంగా వింటుంది. మొన్నటితో నాది Kanakadhara పారాయణం 21 రోజులు అయిపోయింది. అండ్ నిన్న గీతమ్మతో మనది సబ్స్క్రైబ్ మీట్ జరిగింది. ఈరోజు అమ్మకి ఒడిబియ్యం పోసేస్తే ఈ సంవత్సరంకి ఇంకా శ్రావణ మాసం సమాప్తం అవుతుంది కాబట్టి అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిపోతుంది. సో ఏది జరిగినా మన మంచికే. ఈ రోజు కాకపోయినా రేపైనా ఖచ్చితంగా మనం అనుకున్నది జరుగుతుంది. అమ్మ మనకి ఇవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా ఇస్తుంది. ఒకవేళ ఇవ్వకపోతే పాజిటివ్గా ఆలోచించండి, ఎందుకు ఇవ్వలేదో, దీనికన్నా పెద్దది ఇస్తుందేమో, దీనికన్నా ఇంకా మంచి జరుగుతుందేమో అని ఆలోచిస్తే ఎప్పుడు మనం బాగుంటాం. అండ్ ఇంకో థింగ్ ఏంటి అంటే జరగదు, జరుగుతుందో లేదు అని కాకుండా కావాలి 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 అనుకుంటే అవుతుంది. సో అలా అన్నమాట. నాకైతే అమ్మ మీద నమ్మకం, నేను వెళ్తున్నాను అండ్ నన్ను నమ్మకంగా అమ్మ నడిపిస్తుంది. మీరు కూడా అడిగేయచ్చు కదా. రండి, అమ్మవారికి అలంకరణ అయిపోయింది, ఇంకా అమ్మవారి పూజ స్టార్ట్ చేద్దాం. ఓడి బియ్యం పోద్దాం.
उत्तमाय नमः उदरं पूजयामि। ओम विनाकाय नमः वाक्यस्थलं पूजयामि। ओम जगदम्बाय नमः हृदयं पूजयामि।
కుంకుమ సే పసుపు.
పసుపు సేమ్మ पहले। ये ऐसा डाल दो दुपट्टे साइड में।
इधर इधर। ओम हरि ओम स्वस्ति न इंद्रो वृद्धश्वाः स्वस्ति न पूषा विश्ववेदा स्वस्ति नो अरिष्टनेमि बृहस्पतिर्दधातु। ओम हरि ओम स्वस्ति न इंद्रो वृद्धश्वाः स्वस्ति न पूषा विश्ववेदा स्वस्ति न अरिष्टनेमि बृहस्पतिर्दधातु। ठीक है, डालिए। थोड़ा पसपू, थोड़ा कुमकुम डाल दीजिए इधर।
ఇషుదా. మామూలుగా 5 మంది ఉంటే 5 మంది పోస్తాము. కానీ ఇప్పుడు నేను యశు ఉన్నాం కాబట్టి మళ్ళీ మళ్ళీ మేమే ఇద్దరం 5 సార్లు పోస్తాం అన్నమాట.
कुर्ता के साथ में
और एक बार मैं डाल के मेरे सिस्टर भी और एक बार डालते हैं, 5 टाइम्स हो जाएगा।
हाँ, तो 3 टाइम हो गया, अब वो डाल देंगे तो 5 टाइम, अच्छा 4 टाइम हुआ है। हाँ ठीक है, थोड़ा लास्ट वाला कुर्ता के साथ में डाल दीजिए।
బియ్యం పోసేసాము. పంతులు గారు ప్రసాదం కూడా ఇచ్చారు. అంత బాగా జరిగింది. చిన్న వీడియో మీకోసం. నచ్చిందా? మళ్ళీ కలుద్దాం. Bye bye.